ఇలా చూడు సెక్రటరీ, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే ఒక దమ్ము ఉండాలా, ఒక ధైర్యం ఉండాలా. ఈఎన్ఎస్ లైవ్ ఛానల్లో వచ్చే కంటెంట్ తెలుసుకొని దాన్ని నిలబెట్టుకొని దాన్ని ఉపయోగించుకునే తెలివి ఉండాలి. అలాంటి వాళ్ళ కోసం ఇక్కడి నుంచి నేను వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. ఆ వీడియోలు ఎవరికైతే అవసరమో వాళ్ళు మాత్రమే మన ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, మాకు కూడా దమ్ముంది, మేము కూడా ధైర్యవంతులమే, మేము కూడా నికార్సైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులమే నిరూపించుకున్న అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చెయ్యండి. అంతేకాదు, మా మీద ఆధారపడిన కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ కోసం మేము అన్ని పనులు చేయాలా. అలాంటి వాళ్ళ కోసం మీ సహకారం మాకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన వాళ్ళు చేయకపోయినా అవసరం లేదు. తర్వాత నానేటి అనేది నేను చూపిస్తాను. అర్థమైందా? ఉంటాను మరి.